హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చరిత్రలో తొలిసారి రాష్ట్రపతి మరో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోలోకి వెళ్ళి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు ముందుగానే తెలుసుకోవడానికి దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు వీడియోస్. దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకున్నట్లయితే నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కీలక నిర్ణయం తీసుకున్నారు. ఫిబ్రవరి 7న ఉత్తరాఖండ్ అసెంబ్లీ ఆమోదించిన యూనిఫామ్ సివిల్ కోడ్ UCC బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బుధవారం ఆమోదముద్ర వేశారు. దీంతో ఉత్తరాఖండ్ UCC bill ఇక చట్టంగా మారింది. వివాహం, విడాకులు, వారసత్వ హక్కులు వంటి పర్సనల్ చట్టాలన్నింటినీ కూడా ఒకే గొడుగు కింద తీసుకొచ్చిన ఉత్తరాఖండ్ ప్రభుత్వం యూనిఫామ్ సివిల్ కోడ్ను రూపొందించింది. తాజాగా ఈ బిల్లుపై రాష్ట్రపతి సంతకం చేయడంతో యూసీసీని అమల్లోకి తెచ్చిన దేశంలోనే తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ అవతరించింది. ఇక UCC rules ఏంటని చూస్తే UCC ప్రకారం సహజీవనం సాగించడాన్ని కూడా మీరు రిజిస్టర్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే వివాహాల రిజిస్ట్రేషన్ అన్ని మతాల వారికి కూడా తప్పనిసరి. అంటే పెళ్ళి అయితే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించాలి. అలాగే రిజిస్ట్రేషన్ జరగని వివాహం చెల్లదు. ఏడాది తర్వాత మాత్రమే విడాకుల పిటిషన్లు అనుమతిస్తారు. ఒకవేళ పెళ్ళైన తర్వాత విడాకులకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా మినిమం 1 year తర్వాతే విడాకులకు అనుమతిస్తారు. విడాకులకు సంబంధించి యూనిఫామ్ విధానం అమల్లోకి వస్తుంది. ఇక బాల్య వివాహాలపై సంపూర్ణ నిషేధం ఉంటుంది. యువతుల వివాహ వయోపరిమితి 18 ఏళ్లుగా, యువకుల వివాహ వయోపరిమితి 21 ఏళ్లుగా నిర్ధారించారు. ఇది ఎప్పటి నుంచో రన్ అవుతుంది ఇది. ఇక అలాగే భర్త అత్యాచారం చేసినా, అసహజ శృంగారానికి పాల్పడాలని ఒత్తిడి తెచ్చినా కూడా, లేదా ఒకరికంటే ఎక్కువ మందిని పెళ్లి చేసుకున్నా విడాకులు ఇచ్చే హక్కును భార్యకి చట్టం కల్పించింది. ఇక బహుభార్యత్వంతో పాటు హలాల్ సాంప్రదాయాన్ని కూడా ఈ చట్టం నిషేధించింది. అంటే ఇక్కడ ఈ యొక్క UCC వ్యవహారం ఏంటంటే హిందువులకి, క్రిస్టియన్స్కి, ముస్లిమ్స్కి అంటే ముస్లిమ్స్కి వేరే లా అయితే ఉంటూ ఉంటుంది. సో ఇక అలాంటి ఏముండదు, ఇక అందరికీ ఒకటే లా అయితే వర్తిస్తుంది. ముస్లిమ్స్లోనన్నా ఒకరికంటే ఎక్కువ మందిని పెళ్లి చేసుకుంటే భార్యకు విడాకులు ఇచ్చే హక్కు ఈ చట్టం కల్పించింది. ఇక అలాగే బహుభార్యత్వంతో పాటు హలాల్ సాంప్రదాయాన్ని కూడా ఈ చట్టం నిషేధించింది. ఇక ఉత్తరాఖండ్లో UCC నుంచి గిరిజన వర్గాలను మినహాయించారు. అంటే కొన్ని గిరిజనులు తెగలు ఉంటారు, ఆ వాటిని మాత్రం మినహాయించారు. ఇతర బీజేపీ పాలిత రాష్ట్రాల్లో UCC అమలుపై ఇప్పటికే చర్చ జరుగుతుంది. అంటే మిగిలిన రాష్ట్రాల్లో కూడా త్వరలో అమలయ్యే అవకాశం ఉంది. ఈ విషయంలో గుజరాత్, అస్సాం ముందంజలో ఉన్నాయి. ప్రత్యేకించి అస్సాం ప్రభుత్వం రూపొందించిన UCC ముసాయిదా బిల్లు దుమారం రేపేలాగుందని అయితే చెప్తూ ఉన్నారు. త్వరలోనే దీనిపై మరింత అప్డేట్ అయితే రానుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి.